ఆ సమయంలో ఈ ప్రదేశాన్ని అంతటినీ కూడా పరిపాలించే మహారాజు పేరు గయాసురుడు. ఆ గయాసురుడు అనేవాడు రాక్షసరాజు అయినా సరే విష్ణు భక్తుడు, మహావిష్ణు భక్తుడు. ఆ విష్ణు భక్తు యొక్క ప్రతిఫలం ఎలా వచ్చిందంటే, దేవతలందరూ కూడా అన్నారు, స్వామి ఇక్కడ ప్రేతాత్మలుగా మారిపోయి ప్రజలందరూ కూడా కాలం చేసిన వాళ్ళందరూ కూడా ఇటు నరకానికి వెళ్లకుండా స్వర్గానికి వెళ్లకుండా ఇక్కడున్న జనులందరినీ హింసిస్తూ పూజా పాటలు చేసే వాళ్ళందరినీ కూడా హింసిస్తూ ఎంతో ఇబ్బందులు పెడుతున్నారు, దానికి మోక్షం ఎలాగా అని అడిగితే బ్రహ్మదేవుడు చెప్తాడు, ఈ ప్రదేశంలో దీన్ని అందుకనే గయాక్షేత్రం కన్నా ముందు పేరు ఏంటంటే కోలాహల పర్వత శిఖరం అంటారు. ఒక్క గయాసురుడికి ముందు పేరు అంటే ఈ గయాక్షేత్రానికి ముందు పేరు కోలాహల పర్వత శిఖరం అంటారు. ఈ కోలాహల పర్వత శిఖరంలో ఆ గయాసురుడు పరిపాలిస్తున్న సమయంలో ఇలా పితృదేవతల తాలూకా ఆత్మలన్నీ కూడా ఇక్కడ సంచరిస్తూ వచ్చిన ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ బాధ తట్టుకోలేక భూదేవి దేవతలను ఆశ్రయిస్తే దేవతలు బ్రహ్మదేవుడిని అడిగితే బ్రహ్మదేవుడు చెప్పాడు, ఈ ప్రదేశంలో స్వచ్ఛమైన ప్రదేశం ఎక్కడుందో అక్కడ పితృయజ్ఞాలు చెయ్యండి, అప్పుడు విష్ణుమూర్తి వచ్చి వాటికి మోక్షాన్ని కలిగిస్తాడు అని చెప్పాడు. అయితే దేవతలు వచ్చి అందరూ అడిగారు, అయ్యా పితృయజ్ఞాలు చెయ్యాలి అంటే ఇక్కడ మంచి ప్రదేశం ఏమైనా చూపెట్టండి అని చెప్పి ఈ గయాసురుడిని అడిగారు. అడిగితే గయాసురుడు మహావిష్ణు భక్తుడు. అయితే ఈ వ్రతం చేయడం వల్ల ఎవరు వస్తారు అంటే విష్ణుమూర్తి వస్తాడు. ఆహా, ఆయన్ని చూసే భాగ్యం కలుగుతుందన్నమాట అని చెప్పేసి, అయితే నాకు తెలిసి ఇక్కడ ఏ ప్రదేశం కూడా స్వచ్ఛంగా లేదు, నేను నా మనసు నిండా విష్ణు భక్తితో ఉన్నాను కాబట్టి నా మనసే స్వచ్ఛమైంది, కాబట్టి నా మీద కూర్చోండి, నా శరీరాన్ని అనేతంగా పెంచి నేను పడుకుంటాను, నా మీద కూర్చొని చెయ్యండి అని చెప్పి అతను తన శరీరాన్ని కూడా త్యాగం చేసి విశాలంగా శరీరాన్ని పెంచి అక్కడ పడుకున్నాడు. పడుకోగానే ఆయన మీద దేవతలు ఋషులు అందరూ కూర్చొని పితృయజ్ఞ కార్యాలు నూట ఏడు రోజుల పాటు చేశారు. నూట ఏడు రోజుల పాటు యజ్ఞాలు చేస్తూ ఉంటే ఆయన ఆ అగ్నికి, అలాగే వారు కూర్చున్న బరువుకి, ఆ కిందన పడుతున్న రాయలు రప్పల తాలూకా బలానికి అన్నిటికీ కూడా తోట్టుకుంటూ నారాయణ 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 అంటూ ఉన్నాడు. అతని భక్తికి మెచ్చి విష్ణుమూర్తి స్వయంగా వచ్చి ఆయన గుండెల మీద నిలబడి, నాయనా గయాసురా, వీరు యజ్ఞహోమాదులు చేస్తున్న కర్మలన్నీ వేరే ఫలితాన్ని ఇచ్చాయి, కానీ నువ్వు పడుతున్న సహనాన్ని చూసి నేను చాలా ఆనందపడ్డాను. ఆ ఆనందంతో చెప్తున్నాను, ఈ క్షేత్రాన్ని గయా క్షేత్రంగా పేరుగాంచుతుంది. మొదటిది నీ పేరు మీదే. రెండవది, ఈ గయా క్షేత్రంలో ఎవరైతే వచ్చి పిండ ప్రదానం చేస్తారో వారికి, చేయించుకున్న వాళ్ళకి కూడా పునర్జన్మరహితంగా మోక్షాన్ని ఇస్తాను. అంటే మళ్ళీ జన్మెత్తి కష్టాలు నష్టాలు పడనవసరం లేదు, రుణాలు ఉండవు, రుణగ్రహీతులు అవుతారు. అంటే రుణం అంతా కూడా తీరిపోతుంది, రుణ విముక్తి కలుగుతుంది. రుణ విముక్తి కలిగి వారు శాశ్వతంగా విష్ణుమూర్తి నా సాన్నిధ్యానికి వచ్చేస్తారు. రెండు. మూడవ వరం ఇస్తున్నాను. ఏమిటి? ఇక్కడికి వచ్చి వారు ఎవరైతే పొలం, కాయం, పత్రం ఈ మూడు కూడా వదిలిపెడతారో వారికి కూడా మోక్షం కలిగజేస్తానని. ఫలం అంటే ఏంటి? మనం చేసే పని ఏదైతే ఉందో ఆ పని మీద వచ్చే ఫలితాన్ని ఫలం అంటారు. కాయం అంటే ఇది ఇది భౌతిక శరీరం. ఈ భౌతిక శరీరం మీద ఆపేక్ష అనేది లేకుండా వదిలిపెట్టడం. ఏ అది ఎవరికి వదిలిపెట్టడం, అది తర్వాత విషయం. ఈ శరీరాన్ని వదిలిపెట్టేయాలి. మూడోది పత్రం అంటే ఏంటి? మన నుదుట తలరాత, రేపేం జరుగుతుంది, నా పిల్లలు ఎలాగుంటారు అనేది కూడా ఇక్కడ ఉంటుంది. దాని గురించి ఆపేక్ష లేకుండా వదిలిపెట్టడం. ఈ మూడు కూడా వదిలిపెట్టే వదిలిపెట్టేస్తారు అన్నారు. అంటే అప్పుడు అందరూ అన్నారు, స్వామి ఈ మూడు ఏ మనిషి వదిలిపెట్టలేడు. మానవ జన్మెత్తిన వాడు విష్ణుమాయలో ఉంటాడు కాబట్టి ఆ మాయ అంతా కూడా వదిలిపెట్టనివ్వదు. కాబట్టి దీన్ని బట్టి మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగారు. అని అడిగితే సరే, వారికి ఇష్టమైన ఒక పండు, వారికి ఇష్టమైన ఒక కూరగాయ, వారికి ఇష్టమైన ఒక ఆకులు వదిలిపెట్టి వారి జీవితంలో ఇవి ముట్టుకోను అని చెప్పి వాగ్దానం ఇవ్వాలి. అలా చేసినట్లయితే ఏవైతే వదిలిపెడుతున్నారో అవి ఇక్కడ గయాసురుడికి ఆహారం అవుతుంది అని చెప్పి వరం ఇచ్చాడు విష్ణువు. అందుకనే ఇక్కడికి వచ్చి మీరు పిండ ప్రదానం చేయడం వల్ల మీ తల్లిదండ్రులు మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చేస్తున్నారు, కానీ మీ తల్లిదండ్రులు లేకుండా మీకు ఈ ప్రపంచమే తెలియదు. మీకు మీ తల్లిదండ్రులు లేకుండా మీ భార్య పిల్లల కుటుంబం అనేది మీకు తెలియదు. మీ పేర్లు మీవి కాదు, మీ శరీరం మీది కాదు, అన్నీ ఇచ్చింది అట్లా. ఏ విధంగా రుణం తీర్చుకోవాలంటే ఇక్కడికి వచ్చి పిండ ప్రదానం పెట్టడం వల్ల ఒక్క రుణం తీర్చుకోవడం అవుతుంది. దీనికి మించిన మార్గం ఇంకోటి లేదు. అలాగే గయాక్షేత్రంలో ఒక్కసారి పిండ ప్రదానం చేస్తే మన జీవితంలో మరలా చేయనవసరం లేదు. అంటే చేయనవసరం లేదంటే నేను పెట్టాను కదా అని చెప్పి తిదినాడు మనం ఇంట్లో ఉన్నా సరే చేయకుండా ఉండడం అని కాదు. మనకి అవకాశం లేనప్పుడు, మనం బయట ఎక్కడ ఉన్నప్పుడు చేయలేనప్పుడు కూడా ఆ ఫలితం మనకి దక్కుతుంది.